అమ్మా తగిలిందిరా బాయ్.
ఈరోజు విశాఖ జిల్లాలో నెల్లూరు పెద్దారెడ్డి చేపల పులుసు అనే ఫ్రాంచైజీ ఈరోజు బిగ్ బాస్ రన్నరప్ శివాజీ అన్న మరియు కిరాక్ ఆర్పి మరియు వాళ్ళ చిత్ర బృందం మరియు ఈరోజు విశాఖ జిల్లాలో సందడి చేశారు.
అమ్మా తగిలిందిరా బాయ్.
దానికి ముఖ్య అతిథిగా శివాజీ అన్న ఈరోజు రావడం జరిగింది. మీడియాతో మాట్లాడుతున్నారు.
కరెక్ట్ టైం కదా.
సంవత్సరాలు సరిపోదు, మాకు 15 సంవత్సరాలు కావాలి అన్నారు. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు, అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. వాళ్ళ మంత్రివర్గంలోనే ఎంతో మందిని మంత్రులను చేసుకున్నాడు తప్పితే ప్రత్యేక హోదా గురించి మళ్ళీ ఒక్కసారి కూడా మాట్లాడలేదు చంద్రబాబు. ఆ రోజుల్లో జగనన్న గారు ప్రతిపక్ష పార్టీ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో దీక్షలు చేశారు, నిరాహార దీక్షలు చేశారు, ప్రత్యేక హోదా కోసం కొట్లాడాడు. ఆ రోజుల్లో మూకుమ్మడిగా రాజీనామాలు చేద్దాము, ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నాడు కదా జగనన్న గారు. మరి ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యాక మరి జగనన్న గారైనా ఒక్క నిజమైన ఉద్యమం ఎందుకు చేయలేదు ప్రత్యేక హోదా కోసం? ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమమైనా ఎందుకు చేయలేదు? ఇప్పుడున్నారు కదా మన రాష్ట్రంలో 25 మంది ఎంపీలు ఉన్నారు, 25 మంది ఎంపీలు ఉన్నారు. ఒక్కరు కూడా బీజేపీ ఎంపీలు లేరు, అందరూ వైసీపీ ఎంపీలు, తెలుగుదేశం పార్టీ ఎంపీలు. ఒక్కరంటే ఒక్కరైనా మళ్ళీ ప్రత్యేక హోదా గురించి ఎంపీలుగా ఉండి కేంద్రంలో మాట్లాడారా? ఎప్పుడైనా కొట్లాడారా? ఇంతమంది 25 మంది ఉన్నారు కదా, మరి ఆ రోజు మూకుమ్మడి రాజీనామాలు చేద్దామన్న వాళ్ళు ఈ రోజు ఎందుకు మూకుమ్మడి రాజీనామాలు చేయడం లేదు? పోనీ మూకుమ్మడి రాజీనామాలు మొత్తం అందరూ చేయకపోతే కనీసం ఈ ప్రాంతం వాళ్ళైనా, ఉత్తరాంధ్రకైనా ఈ ప్రాంతం వాళ్ళైనా చేయాలి కదా. ఎందుకంటే ఉత్తరాంధ్రకి స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ కింద డబ్బులు ఇవ్వాల్సింది కేంద్రం. కనీసం ఈ ప్రాంతం ఎంపీలు కూడా మీకోసం కొట్లాడకపోతే, ఈ ప్రాంతం కోసం కొట్లాడకపోతే ఇక మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరికీ ఎందుకు ఓట్లేసినట్టు, వీళ్ళందరూ ఎందుకు పదవులు అనుభవిస్తున్నారు? 25 మంది ఎంపీలు ఉన్నారు, తక్కువ కాదు ఇది. 25 మంది ఎంపీలు అంటే ఈ 25 మంది ఎంపీలు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు, కానీ తలుచుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు గారు మొత్తం బీజేపీ ముందర సాష్టాంగపడ్డారు కాబట్టి. మొన్న చంద్రబాబు గారు ఢిల్లీకి వెళ్లారు, వాళ్లకు వంగి వంగి దండాలు పెట్టుకొచ్చారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లారు, ఒక పేపర్ ముక్క పెట్టొచ్చారట. పేపర్ ముక్కతో ఏమైతుంది అని అడుగుతున్నాం.
మీరు కొట్లాడే వాళ్ళే అయితే ఒక్కసారైనా నిలదీయలేదేమి అని అడుగుతున్నాం. మీ అభిమానులు పొగుడతారు కదా, మీరు పులి అంటున్నారు, మీరు సింహం అంటున్నారు, మరి బీజేపీ మీద మీరు ఎందుకు గాండ్రించడం లేదు? బీజేపీ మీద పంజా ఎందుకు విప్పడం లేదు? బీజేపీ దగ్గరికి పోయేసరికి మీరు పిల్లైపోతారా? మీ ప్రతాపం అంతా మీ ఆడబిడ్డల మీదనేనా? సోషల్ మీడియాలోనేనా? మీ ప్రతాపం ఏంటో అర్థమైపోయింది. మీకు చేతనైతే పోలవరం వచ్చేది, మీకు చేతనైతే ప్రత్యేక ప్యాకేజ్ వచ్చేది, ప్రత్యేక హోదా వచ్చేది, మీకు చేతనైతే రాజధాని కూడా వచ్చేది. మీకు చేత కాలేదు కాబట్టే మీ ప్రతాపం ఏమీ లేదని తేలిపోయింది. ఈరోజు ఇంతమంది ప్రజలు ఆధారపడి ఉన్నారు, ఇంతమంది బిడ్డలకు ఉద్యోగాలు రాకుండా ఉన్నాయి. ఒక్కసారంటే ఒక్కసారైనా ఆలోచన చేశారా? ప్రత్యేక హోదా కోసం ఒక్క నిజమైన ఉద్యమం చేశారా? మెగా డిఎస్సి అన్నారు, 25,000 మందికి మెగా డిఎస్సి అన్నారు. ఏమైంది మెగా డిఎస్సి? మెగా డిఎస్సి కాస్త దగా డిఎస్సి అయింది. ఆ రోజుల్లో చంద్రబాబు గారు 7,000 ఉద్యోగాలతో డిఎస్సి వేస్తే, ఇదే జగనన్న గారు సిగ్గులేదా 25,000 ఉద్యోగాలున్నాయి, ఎందుకు భర్తీ చేయడం లేదు అని నిలదీశారు. నేను ముఖ్యమంత్రి అయినాక 25,000తో మెగా డిఎస్సి వేస్తానని చెప్పాడు జగనన్న గారు. మరి ఈయన ముఖ్యమంత్రి అయ్యారు కదా, ఏమైంది మెగా డిఎస్సి? ఈ రోజు 30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేయొచ్చు. మెగా డిఎస్సి వేయకపోగా ఈ రోజు 6,000తో ఒక దగా డిఎస్సి వేశారు. అది కూడా ఎలక్షన్లకు ముందర వేశారు. 5 సంవత్సరాలు ఒక్క రోజు, ఒక్క జనవరి 1 రోజున జాబ్ క్యాలెండర్ వేయలేదు, ఒక్క రోజు కూడా ఒక్క మాట నిలబెట్టుకోలేదు. ఈ రోజు దగా డిఎస్సి వేశారు, మళ్ళీ యువకులను దగా చేయడానికి. లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం తయారయ్యారు, లక్షల మంది బిడ్డలు ఖర్చు పెట్టుకున్నారు, ట్రైనింగ్ తీసుకున్నారు. ఎంతమంది బిడ్డలు ఎంత కష్టపడి ఇంతవరకు వస్తే ఈ రోజు ఒక 6,000 ఉద్యోగాలతో దగా డిఎస్సి వేశారు. ఇది దగా కాకపోతే ఏమిటి? ఒక్క రకంగా అంటే ఒక్క రకంగా అయినా మేలు జరగలేదు. 10 సంవత్సరాలు అయిందే. మైక్ బానే ఉందా? చెక్. 10 సంవత్సరాలు అయిందే మన రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాలు అయింది. ఈ 10 సంవత్సరాలలో మనం ఏమైనా అభివృద్ధి చెందామా? ఒక్క అడుగైనా ముందుకు వేసామా? ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది, ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. చంద్రబాబు గారేమో అమరావతి రాజధాని అన్నారు, ఈ రాజధాని సింగపూర్ లాగా చేస్తానన్నాడు, గ్రాఫిక్ సినిమాలు చూపించారు. జగనన్న గారేమో ఒకటి సరిపోదు, మాకు 3 రాజధానీలు కావాలి అన్నాడు.
మూడు కాదు కదా, ఈ రోజు ఏదో మన రాజధాని అర్థం కాకుండా ఉంది. కనీసం ఒకటైనా ఉందా అంటే ఒక్కటి కూడా లేకుండా పోయింది. ఇది మన రాజధాని అని తలెత్తుకొని చెప్పేటట్టు ఏదైనా ఒకటైనా ఉందా? ఒక్కటి కూడా లేదు. ఈ 10 ఏళ్లలో ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. అసలు ఏ మాత్రం అభివృద్ధి చెందలేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ మన ఆంధ్ర రాష్ట్రానికే తలమానికం, ఉత్తరాంధ్రకు తలమానికం. అలాంటి స్టీల్ ప్లాంట్ ఒకప్పుడు ప్రాఫిట్స్ లో, ఒకప్పుడు లాభాలలో ఉన్న స్టీల్ ప్లాంట్ ను ఈ రోజు ఆ స్టీల్ ప్లాంట్ కు సంబంధించిన అన్ని యాన్సిలరీ ప్రాజెక్టులను, యూనిట్లను కాళ్ళు చేతులు మొత్తం కొట్టేసి దాన్ని కూడా ప్రైవేటైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎంతమంది ఉద్యోగస్తులు, 30,000కు పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలన్నీ రోడ్డున పడతాయి. అయినా కూడా పట్టింపు లేదు. అయినా కూడా ప్రజల గురించి ఆలోచన చేయని ప్రభుత్వం గురించి మీరెందుకు ఆలోచన చేయాలో ఒకసారి ఆలోచన చేయండి. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెడుతున్నాం అంటున్నారే, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు అంటే మాట తప్పకుండా ఉండడము, మడమ తిప్పకుండా ఉండడం. అలాంటిది.